చీమన్ ఏం చేస్తున్నావురా? నువ్వేం చేస్తున్నావు చీమన్? అదేంటిది? అప్ప చేస్తున్నావా? అరే చెయ్యి చెయ్యి చెయ్యి.
నూనె ఎలాకున్నా సరే.
పిండి పోయాలనా? తర్వాత ఏం చేయాలి చీమన్? పిండి పోసి తర్వాత ఏం చేయాలి చీమన్? తర్వాత అట్లా అనాలనా?
అయ్యో, పిండి అంతా వేస్ట్ చేస్తుండే చాలే.
చీమన్, పిండి అంతా పోయొద్దు.
చాలు.
చాలు.
తీసుకోవాలా?
తీసుకోపో, పిండి తీసుకోపో. వెరీ వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. ఇట్లా మలుపు, ఆ రొట్టి ఇటు మలుపు. ఇట్లా అయ్యి ఉల్టాయి. Very good.
పాప.
చాలు చాలు, మీద పడుతుంది. చిచి, లేదు, కాళ్ళ కింద మీరు ఆ పౌడర్ అది పోయింది. ఒకటి చూడు. ఆ చపాతోళ్ళకు నాన్న, ఈ రొట్టెలకు నీకేనా? అమ్మకి ఇవ్వవా ఈ రొట్టె?
అమ్మకు నాకు.
అమ్మకు ఒకటి, నీకు ఒకట, అన్నకి?
అన్నకి, నీకొకటి, ఎందుకు?
చెయ్యి చెయ్యి చెయ్యి.
అప్ప.
అరే అమ్మ.
అప్ప మళ్ళా నాన్న.
పాపా, ఎట్లా అవుతుందండి?
అవునేంద్ర, సూపర్ అయింది. మంచిగా మంచిగా మళ్ళీ. Very good. పెద్దగా పెద్దగా దాన్ని పెద్దగా పీటతో దాంతో కోలతో. అయిపోయిందా?
ఇంకా ఇంకా అయిపోతుంది.
ఇంకా అయిపోతలే. మీ అమ్మకి ఇట్లా వేయరాదు కదరా? అమ్మకి చపాతి ఇట్లా వేసు రాదు కదా రొట్టె? ఎట్లా చేస్తారు అమ్మ?
నాకు పెద్ద పెడతా.
నువ్వు పెద్ద చేస్తావా?
యా.
అవు, సూపర్.
అమ్మా, ఇది ఊతుందా?